ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు తాటిపాక మధు కేంద్రం కొత్త బిల్లును తీవ్రంగా విమర్శించారు. 2005లో ప్రవేశపెట్టిన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని రద్దు చేయడానికి కేంద్రం కొత్త బిల్లును ప్రవేశపెట్టిందని మధు పేర్కొన్నారు. కొత్త బిల్లులో హామీ పదాన్ని తొలగించడం, పనిదినాల పరిమితి విధించడం, రాష్ట్రాల ఆర్థిక భారం 40% పెరగడం వంటి మార్పులను వ్యతిరేకించారు. బుధవారం తిమ్మాపురం, నేమాం, పండూరు మండలాల్లో కార్మిక సంఘం ప్రచారం నిర్వహించి 22న కాకినాడ కలెక్టరేట్ వద్ద ఆందోళన చేపట్టాలని పిలుపునిచ్చారు. మధు ప్రకారం ఈ బిల్లు అమలైతే గ్రామీణ కూలీలకు తగిన ఉపాధి హామీ చట్టం నిర్వీర్యమవుతుంది. ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి తోకల ప్రసాద్ కూడా మద్దతు తెలిపి కార్యక్రమానికి అన్ని వర్గాల వారిని పాల్గొనాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు, రైతు సంఘాల బీకేఎంయూ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
గ్రామీణ ఉపాధి హామీ పథకం పేరును మహాత్మా గాంధీ ఉపాధి హామీ గ్రామీణ పథకం పేరును మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం పేరును మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం పేరు.
మార్చొద్దు, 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 మార్చొద్దు. సర్లే, కార్మిక సంఘం పేరు మీద వచ్చాం. ఒకటే, ఈ రోజు మీకు తెలుసు, పేపర్ చూస్తున్నారు, మహాత్మా గాంధీ పేరుని మనం పేరు మార్చేస్తున్నారు. ఈ చట్టాన్ని తీసేయాలని చెప్తున్నారు. ఇప్పుడు ఉపాధి హామీ అని ఉంది కదా, ఆ హామీ అనే దాన్ని తీసేయాలని చెప్తున్నారు. ఆ చట్టం పేరు హామీ లేకుండా చేయాలని చూస్తున్నారు. అందుకనే మనం దీని మీద వారం రోజుల పాటు అన్ని ఊర్లో విస్తృత ప్రచారం చేసి 22వ తారీఖు నాడు మనం ఇక్కడ ధర్నా పెడతాం. అందుకనే ప్రతి ఈ చట్టం ఉండాలనుకుంటే 22 మన పిఠాపురం దగ్గర కాబట్టి మీరు అందరూ రావాలి. ఎందుకు నేను ఇది కోరుతానంటే, ఈ చట్టం ఉండాలా వద్దే మీరే చెప్పండి. ఈ చట్టం ఉండాలి. ఈ చట్టం ఉండడం కోసం అనేది 22
కామ్రేడ్స్, ఈరోజు దేశవ్యాప్తంగా దీనిపైన ఆందోళన చేస్తా ఉన్నాం. దీనికన్నా ముందు బీకేఎం అంటే వ్యవసాయ కార్మిక సంఘం ఇచ్చిన పిలుపు ఏంటంటే గ్రామీణ ఉపాధి హామీ పథకం, మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం అనేది గ్రామీణ ప్రాంతాల్లో పనులు లేక వలసలు వెళ్ళిపోతా ఉన్నారు, చాలా అర్ధాకులతో అలమాటిస్తా ఉన్నారు.
ఇది అయిపోయింది మనం.
వీళ్ళకి గ్రామీణ ప్రాంతాల్లోనే పనులు కల్పించిన ఉద్దేశం మీదే ఆనాడే ఆ రోజు వామపక్షాలు, ఎర్రజెండా పార్టీలు అంతా కలిపి ఈ వీళ్ళందరికీ పని కల్పించిన ఉద్దేశం మీద చట్టం తేయడంతో ఇవాళ గ్రామీణ ఉపాధి హామీ పథకం అనేది చట్టం వచ్చింది.
దేశంలో గ్రామీణ ప్రాంతాల్లో కూలి పనులు లేక పట్టణాలకి వలస వెళ్తున్న వేళ, ఆకలి చావులు బతుకుతున్న వేళ, ఆనాడు దేశవ్యాప్తంగా వామపక్ష పార్టీలు UPA 1లో 2005 సంవత్సరంలో ఈ గ్రామీణ ఉపాధి హామీ చట్టం కావాలని కోరాయి. వామపక్షాల పోరాటాల ఫలితంగా UPA 1 2005 సంవత్సరంలో మరి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం ఏర్పడింది. ఈరోజు ఈ చట్టం వల్ల చాలా మంది ఆకలి చావులు ఆగినాయి, చాలా మంది బతుకుతున్నారు.